నటి వితిక షేరు సోషల్ మీడియా వేదికగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకొని డైలీ బ్లాగ్స్తో ఎంతోమందిని ఇన్స్పైర్ చేస్తూ అలరిస్తుందనే చెప్పుకోవచ్చు. వితికా షేరు మూవీస్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ కెరియర్లో చాలా బిజీగా ఉన్నారు. ఓవైపు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్లో దూసుకుపోతున్న వితికా షేరుకు ఒక చెల్లుంది. తన చెల్లి పేరు కృతిక. తన చెల్లి అంటే తనకెంతో ఇష్టం. రెండు వేల ఇరవై ఒకటిలో తన చెల్లి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించింది దగ్గరుండి. తన భర్త వరుణ్ సందేశ్తో కలిసి తల్లిదండ్రుల స్థానంలో తన చెల్లి కన్యాదానం చేసిన ఆమె పెళ్లికి సంబంధించిన వీడియో కూడా తన యూట్యూబ్ ఛానల్లో వైరల్గా మారిందనే చెప్పుకోవచ్చు. అయితే నటి వితికా షేరు చెల్లి కృతిక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. తన ప్రతి అప్డేట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. నటి కృతికా షేరు ఈరోజు సర్ప్రైజ్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు అభిమానులతోటి. తన బేబీ బంప్తో తన భర్తతో కలిసి ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నామంటూ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. అయితే వితికా షేరు కూడా తన చెల్లికి సర్ప్రైజ్ మామ్ టు బీ ఫంక్షన్ని అరేంజ్ చేసి తన చెల్లిని సర్ప్రైజ్ చేసి తన చెల్లి ఎమోషనల్ గురైన తన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఆమె తన పెద్దమ్మ కాబోతున్నానంటూ చెప్పుకొచ్చారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ న్యూస్ తెలియగానే వితికా షేరు అభిమానులంతా కృతికాకి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. మీరు కూడా కృతికాకి విషయాలు.